అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ పేదింటి అమ్మాయి 5వ భాగం. పేదింటి అమ్మాయి 4వ భాగం ముగిసేసరికి ఇల్లు ఒక యుద్ధభూమిలా మారింది. సూర్యకాంతం పొద్దున్నే కాఫీ కప్పుని నేలకేసి కొట్టి, ఈ రోజు నుండి ఈ ఇంట్లో నీకు సుఖం ఉండదు, నరకం మాత్రమే ఉంటుంది అని కోమలికి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. సురేష్, రాజేష్, రామారావు ఈ ముగ్గురు చూస్తూ ఉండగానే సూర్యకాంతం తన చెల్లెలు వరలక్ష్మితో, పక్కింటి శారదతో కలిసి కోమలిపై తమ కుట్రను మొదలుపెట్టింది. అమ్మా, వదినేం చేసింది? నువ్వే కాఫీ కప్పు పడేసి తనని తిడతావేంటి? ఇది చాలా అన్యాయం.
నువ్వు నోర్మే, ఇది ఇంటి విషయం. నీ వదిన నాటకాలు నాకు తెలుసు. పేదింటమ్మాయినా నా కొడుకుల ముందు త్యాగమూర్తి అనిపించుకోవాలని చూస్తది. దాని పొగరు నేనని చేస్తాను. అవును సురేష్, మీ అమ్మ ఎంత మంచిది. ఆ అమ్మాయి అబద్ధాలు చెప్పి మీ అమ్మని దోషం చేసింది. అక్క, నువ్వు బాధపడకు. ముందు ఈ అమ్మాయిని ఇల్లు శుభ్రం చేయమను. నా కళ్ళ ముందు ఈ పగిలిన మొక్కలు చూడలేకపోతున్నాను. అవును, ఆ తర్వాత నా చీరలో బాత్రూములున్నాయి, అవన్నీ ఉతకాలి. జాకెట్లు కూడా. గొప్పింటాళ్ళ బట్టలు ఎలా ఉతకాలో తెలుసో లేదో.
కోమలి మౌనంగా తలదించుకొని ఒక్క మాట కూడా మాట్లాడకుండా పగిలిన కప్పు ముక్కల్ని ఏరటం మొదలుపెట్టింది. సూర్యకాంతం, ఇది మరీ దారుణంగా ఉంది. వాళ్ళు మన అతిథులైతే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి, లేదా నువ్వు చేయి. కోడలతో చాకరీ చేయించటమేంటి?
ఏమండి, మీరు మధ్యలో మాట్లాడకండి. ఇది నా కోడలు, నేను చెప్పింది అది చెయ్యాలి. పెద్ద కోడలని నెత్తిన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ బాధ్యత అది మొయ్యాలి. కోమలి, విన్నావా? ముందు ఆ మొక్కలు తీసి ఇల్లు గడుగు, తర్వాత శారదా వరలక్ష్మి వాళ్ళే బట్టలు ఉతుకు.
కోమలి ఒక్క క్షణమాగి ప్రశాంతంగా తలపైకెత్తి,
అలాగే అత్తయ్య గారు.
కోమలి ఆజ్ఞకు తలొగ్గడం చూసి సూర్యకాంతానికి ఇంకా కోపమొచ్చింది. కోమలి ఏడ్చి గొడవ పెట్టి నేను చెయ్యను అంటుందని ఆమె ఊహించింది. కాని కోమలి నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుపోవటం సూర్యకాంతం కుట్రకు మొదటి దెబ్బ.
ఆ తర్వాత టిఫిన్ సిద్ధం చేయి. సురేష్కి ఇడ్లీ అంటే ఇష్టం, రాజేష్కి పూరి కావాలి, రామారావు గారికి దోశలు, నాకు వరలక్ష్మి శారదకి ఉప్మా కావాలి. అన్నీ గంటలో సిద్ధం అవ్వాలి. వెళ్ళో.
అమ్మా, ఇది మరీ ఎక్కువ. 4 రకాల టిఫిన్లా ఒక్క మనిషి ఎలా చేస్తుంది? వదినా, నువ్వేమీ చేయక్కర్లేదు, నేను హోటల్ నుంచి తెస్తాను.
వద్దు మరిది గారు, అత్తయ్యగారు అడిగారు, చేయడం నా బాధ్యత, నేను చేస్తాను. అత్తయ్యగారు, కానీ ఒకేసారి 4 రకాలు చేయాలంటే ముందు బట్టలు ఉతకాలా లేక టిఫిన్ చేయాలా? ఆ తెలివి కూడా లేదా? బట్టలు ఉతికి ఆరేసి ఆ తర్వాత టిఫిన్ చేయి. ఉదయం 10 గంటలకల్లా అన్నీ సిద్ధంగా ఉండాలి. అక్క, 10 గంటలా? నాకేమో ఇప్పుడే ఆకలేస్తుంది. ముందు నాకు వేడిగా అల్లంటి తీసుకురా. ఆ తర్వాత నా కాళ్ళకి నూనె రాసి మర్దన చేయి. రాత్రి సరిగా నిద్ర పట్టలేదు. నాకు తలనొప్పిగా ఉంది, నా కాఫీ తీసుకురా.
అమ్మా, దయచేసి ఇది రాక్షసత్వం అమ్మా.
రాజేషు, నువ్వు నీ గదికెళ్ళు. నీ భార్య గురించి నువ్వు మాట్లాడబాకు. కోమలి, ఏంటి చూస్తున్నా? మొదలుపెట్టు.
కోమలి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె కళ్ళలో భయం లేదు. ప్రశాంతంగా ముందు వరలక్ష్మి శారదలకు కాఫీ, టీ ఇచ్చింది. తర్వాత బాత్రూంలోకి వెళ్లి వాళ్ళ బట్టలన్నీ ఉతకటం మొదలుపెట్టింది. ఆమె ముఖంలో అలసట లేదు, కానీ ఒక రకమైన మొండి ధైర్యం కనబడింది. సురేష్, రాజేష్, రామారావు ముగ్గురు నిస్సహాయంగా చూస్తూ కూర్చున్నారు. కోమలి బట్టలు ఉతికి ఆరేసి వంటగదిలోకి వచ్చింది. 4 రకాల టిఫిన్ల కోసం అన్నీ సిద్ధం చేసుకుంటుంది. ఇడ్లీ పాత్ర, దోశల పనం, పూరీల మూకుడి అన్నీ సిద్ధం చేసింది.
ఏంటి ఇంకా వంట మొదలు పెట్టలేదా? టైం 9 అయింది. 10 గంటలకల్లా ఎలా అవుద్ది? బట్టలు ఉతకడానికి సమయం పట్టింది అత్తయ్య, ఇప్పుడు చేస్తున్నాను. అరగంటలో అన్నీ సిద్ధం చేస్తాను. అరగంట చేస్తావా? అంత అహంకారమా? చూద్దాం. వరలక్ష్మి, శారద, ఇటురండి.
వరలక్ష్మి, శారద ఇద్దరూ వంటగదిలోకి వచ్చారు. కోమలి ఒక పక్క పూరీలొత్తుతుంది, మరోపక్క ఇడ్లీ పాత్రలో నీళ్లు పోస్తుంది.
అక్క, ఈ పిండి చూడు ఎంత గట్టిగా ఉందో. దీంతో ఇడ్లీలు వస్తాయా రాళ్ళొస్తాయా? పేదింటమ్మాయికి ఇడ్లీ పిండి కలపడం కూడా రాదు. అయ్యో, నీళ్ళు ఎక్కువైపోయాయి. ఇప్పుడు దీంతో ఇడ్లీలు రావు, దోశలు కూడా రావు.
కోమలి ఒక క్షణమాగి వరలక్ష్మి వైపు చూసింది. ఏమీ అనలేదు. ఆ గిన్నెను పక్కన పెట్టింది.
ఏంటిది, నూనె ఎంత తక్కువ రాసావు? పూరీలు పొంగవో
అని చెప్పి కావాలనే పక్కనే ఉన్న పంచదార డబ్బా తీసి ఆ పిండి మీద చల్లింది.
అయ్యయ్యో, ఉప్పుకు బదులు పంచదార వేసేనేమో. ఇప్పుడు ఈ పూరీలు తీయగా ఉంటాయి, రాజేష్ బాబు తినలేరు కదా.
కోమలి మళ్లీ మౌనంగా ఆ పిండిని పక్కన పెట్టేసింది.
చూసావా కోమలి, నీ అజాగ్రత్త వల్లే అంతా నాశనమైంది. ఇప్పుడు 10 గంటలకి టిఫిన్ ఎట్టబెడతావు? నీ భర్త, నీ భార్యది అందరూ ఈరోజు పస్తులు ఉండాల్సిందే.
సూర్యకాంతం ఇప్పుడు కోమలి ఏడుస్తుందని, కాళ్ల మీద పడుతుందని ఎదురుచూసింది. కాని కోమలి అలా చేయలేదు. ఇది ఇంట్లో అందరూ చూస్తున్నారు. సురేష్, రాజేష్ వంటగది బయటే నిలబడి ఉన్నారు. కోమలి మాత్రం ప్రశాంతంగా తన చీర కొంగుని నడుముకు చుట్టింది.
క్షమించండి అత్తయ్య, నాదే పొరపాటు. పిండిని నూనెని జాగ్రత్తగా చూసుకోవాల్సింది. మీరు కంగారు పడకండి, 10 గంటలకి టిఫిన్ సిద్ధమవుతుంది. ఏంటి ఎట చేస్తావు? మీరు వరలక్ష్మి గారు, శారద గారు ముగ్గురికి ఉప్మా కావాలన్నారు కదా, అది ముందు చేసేస్తాను. మామయ్య గారికి దోశలు వేస్తాను. ఇంట్లో బియ్యం రవ్వ ఉంది, దాంతో అప్పటికప్పుడు రవ్వ దోశ వేస్తా. ఇక రాజేష్ గారికి, సురేష్ గారికి క్షమించండి, పూరి ఇడ్లీ పిండి పాడైపోయింది. మీకు ఇబ్బంది లేకపోతే ఈ రోజుకి ఉప్మానో లేకపోతే రవ్వ దోశ తినగలరా?
ఈ సమాధానానికి సూర్యకాంత ముఠా షాక్ అయింది. వాళ్ల కుట్రను కోమలి తన తెలివితో, ఓర్పుతో దెబ్బకొట్టింది.
వదినా, నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మా, నేనన్నీ చూశాను. పిన్ని శారదగారు కావాలనే పిండిని పాడు చేశారు. మీ ముగ్గురు కలిసి వదినని కావాలని హింసిస్తున్నారు.
సురేష్, నోర్మి, పెద్దాల తెట్ట మాట్లాడాలి తెలీదా?
పెద్దవాళ్లు పెద్దవాళ్లలా ప్రవర్తించినప్పుడు మర్యాదిస్తాను, కానీ మీరు రాక్షసులా ప్రవర్తిస్తున్నారు. వదినా, నీకీ నరకం అవసరం లేదు. అన్నయ్య, నువ్వింకా అక్కడే నిలబడ్డావేంటి? నీ భార్యకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ కూర్చుంటావా? నీకన్నా చేతకాని వాడు ఎవ్వడూ ఉండడు. సురేష్ మాటలకి రాజేష్ సిగ్గుతో తలదించుకొని, సురేష్, నేను చాలు, నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను. వదినా, నువ్వు మాతోరా, ఈ ఇంట్లో ఉండకు.
వద్దు మరిదిగారు, ఇది నా ఇల్లు, నా భర్త ఇక్కడే ఉన్నారు, నేనెక్కడికి రాను.
అన్నయ్య, నువ్వైనారా, మనం వేరే ఉందాం. అమ్మకు బుద్ధొచ్చే వరకు మనం ఇంట్లో ఉండకూడదు.
సురేషు ఆగరా, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, నువ్విక్కడే ఉండాలి. నీ పెళ్ళి, ఆ ప్రియా పెళ్ళి.
ఇప్పుడు సూర్యకాంతం కొంచెం భయపడింది. ఇద్దరు కొడుకులు దూరమవుతారేమోనని అలా అంది. పెళ్ళా ఈ ఇంట్లోనా? వదిన స్టోర్ రూంలో పడుకుని నేల మీద పడిన అన్నాన్ని శుభ్రం చేస్తుంటే నేను వెళ్ళి పెళ్లి పెట్టెల మీద కూర్చోవాలా? అమ్మా, నేనిప్పుడే ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతున్నాను. నాకు ఈ ఆస్తి వద్దు, ఏమీ వద్దు. నేను హాస్టల్లో ఉంటాను. సురేష్ గబగబా తన గదిలోకి వెళ్ళి తన బ్యాగ్ తీసుకుని బయటకొచ్చాడు. ఇది సూర్యకాంతం ఊహించని దెబ్బ. ఆమె ప్లాన్ మొత్తం తలక్రిందులైంది
వద్దురా, ఎలా బాకు సురేషు, నువ్వు వెళ్తే నా పరువు మొత్తం పోద్ది. జమీందారు గారికి ఏం చెప్పాలి? నేను నా కొడుకు కోసం ఏదైనా చేస్తాను.
అని సురేష్ కాళ్ల మీద పడబోతూ అంది సూర్యకాంతం. ఏదైనా చేస్తావా? అయితే ముందు పిన్నిగారిని శారదగారిని ఇంట్లో నుంచి పంపించు. వాళ్ల వల్లే ఈ గొడవలన్నీ.
సురేష్,
రెండోది, వదినని స్టోర్ రూమ్ నుండి తన గదిలోకి పంపించు. వదిన కాళ్ల మీద పడి క్షమాపణ అడుగు.
క్షమాపణ నేనా?
అవునమ్మా, నువ్వే. నువ్వు క్షమాపణ అడగకపోతే నిన్నీ గడప దాటి వెళ్ళిపోతున్నాను. అన్నయ్య, నువ్వొస్తావా ఉంటావా? రాజేష్ మొదటిసారి తల్లివైపు కాకుండా తమ్ముడి వైపు చూశాడు. అతను కూడా సురేష్ పక్కన వచ్చి నిలబడ్డాడు. అమ్మా, సురేష్ చెప్పింది నిజం. నువ్వు చేస్తుంది తప్పు. నువ్వు క్షమాపణ అడగకపోతే నేను కూడా సురేష్తో పాటే వెళ్ళి. ఇద్దరు కొడుకులు ఎదురు తిరిగారు. సూర్యకాంతం కుట్ర మొత్తం కూలిపోయింది. వరలక్ష్మి, శారద భయంతో వణికిపోయారు. సూర్యకాంతం ఓడిపోయినట్టుగా కోమలి వైపు చూసింది. సురేష్, రాజేష్ ఇద్దరూ తమ బ్యాగులతో ఇల్లు వదిలి వెళ్ళటానికి సిద్ధంగా నిలబడ్డారు. సూర్యకాంతం తన ఇద్దరు కొడుకులు తనను కాదని ఆ పేదింటి అమ్మాయి కోసం తననే ఎదిరించటం చూసి నిశ్చేష్టురాలైంది. ఆమె పరువు, ఆమె అహంకారం, ఆమె కుట్ర అన్నీ ఒక్క క్షణంలో పగిలిపోయాయి. వరలక్ష్మి, శారద మొహాల్లో రంగులు మారిపోయాయి. మాట్లాడవేంటమ్మా? నేను అడిగినవి రెండే. ఒకటి, పిన్నిని శారదగారిని ఇంట్లోంచి పంపించు. రెండు, వదిన కాళ్ల మీద పడి నువ్వు చేసిన తప్పుకి క్షమాపణ అడుగు. ఈ రెండు జరిగితే మేమీ గడప లోపలే ఉంటాం. లేదంటే ఈ ఇంటితో మాకు సంబంధం తెగిపోయినట్టే.
అవునమ్మా, సురేష్ చెప్పింది నిజం. మాకు కోమలి నిజాయితీ అర్థమైంది. నువ్వు చేసిన మోసం కూడా అర్థమైంది. నువ్వు మమ్మల్ని మోసం చేశావు.
మోసం? నేనా మిమ్మల్ని మోసం చేశానా? ఓరే రాజేషు, సురేషు, ఈరోజు ఆ పేదింటి దానికోసం నన్ను కన్న తల్లిని పట్టుకొని మోసగత్తంటారా? ఎంత ధైర్యంరా మీకు? అవును సురేష్, మీ అమ్మ చెప్పింది నిజం. మేమేం చేశాం? ఆ కోమలినే అబద్ధాలు చెప్పి మీ అమ్మని నమ్మించింది.
పిన్ని, దయచేసి నువ్వు నోరు మూసుకుంటే మంచిది. వంటగదిలో ఇడ్లీ పిండిలో నీళ్లు పోసింది, పూరి పిండిలో పంచదార వేసింది ఎవరో నా కళ్ళతో నేను చూశాను. మీరు కావాలనే వదినని హింసిస్తున్నారు. మీరే కుట్ర చేశారు.
అయ్యో నేనా? నేను ఉప్పు అనుకొని పొరపాటునా.
ఆపండి మీ నాటకాలు. అమ్మా, నీకాఖరిసారి చెప్తున్నాను, వీళ్ళని పంపించేస్తావా లేక మమ్మల్ని మేము పంపించుకోమంటావా? సూర్యకాంతం తలపట్టుకొని కింద కూలబడింది. కాని ఈసారి ఆమె ఏడుపులో నటనే ఎక్కువగా ఉంది. తన ఇద్దరు కొడుకులు, తన బంగారు బాతుల్లాంటి కొడుకులు తన చేజారిపోతున్నారని ఆమెకు అర్థమైంది. ముఖ్యంగా సురేష్ పెళ్లి జమీందారు గారి కూతురు ప్రియతో జరగకపోతే ఆమె పరువు మొత్తం పోతుంది. ఇప్పుడు ఆమె తన పరువు కాపాడుకోవాలి.
అయ్యో, నా బతికేమైపోయింది? నా కొడుకులే నన్ను తప్పు పడుతున్నారు. అంతా నా కర్మ. నా చెల్లెల్ని నమ్మి నేను మోసపోయాను. అక్క, ఏం మాట్లాడుతున్నావు? నేనేం చేశాను?
సూర్యకాంతం పైకి లేచి నిలబడి వరలక్ష్మి వైపు వేలు చూపిస్తూ,
నువ్వే ఇదంతా చేసింది. నా కొడుకు పెళ్లి సంబంధం తెచ్చానని చెప్పి నా ఇంట్లో అడుగుపెట్టి నా కోడల మీద లేనిపోయిన చెప్పి నా బుర్రపాడు చేసావు. అంతా నీ వల్లే. నువ్వు ఈ శారద మీ ఇద్దరు కలిసే నా కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూశారు. అక్క, ఏం మాట్లాడుతున్నావు? నువ్వే కదా ఆ పేదింటి అమ్మాయిని పని మనిషిగా చేద్దామని ప్లాన్ వేసింది.
సూర్యకాంతం ఆ మాట వినగానే వరలక్ష్మి చెంప మీద గట్టిగా కొట్టింది.
ఛే, నోర్మి, ఎంత మాట అన్నావు? నా కోడల్ని నేను పని మనిషి అంటానా? నువ్వే నా చెవిలో ఊది నన్ను రెచ్చగొట్టి నా కొడుకుల ముందు నన్ను చెడ్డదాన్ని చేసావు. శారదా, నువ్వు కూడా పక్కింట్లో ఉంటేనే నా ఇంట్లో నిప్పు పెట్టావు. ఇద్దరం ఇప్పుడే ఇప్పుడే నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. నా కంటికి కనిపించబాకండి.
వరలక్ష్మి శారద ఇద్దరూ నిశ్చేష్టులయ్యారు. సూర్యకాంతం తమని ఇంత దారుణంగా బలిపశువుల్ని చేస్తుందని వాళ్ళు ఊహించలేదు. సురేష్, రాజేష్ మొహాల్లో కొంచెం శాంతం కనపడింది.
అక్క, నన్ను కొడతావా? నీ కుట్రలో నన్ను భాగం చేసి ఇప్పుడు నా మీదే నింద వేస్తావా? నీకన్నా మోసగత్తే ఈ ప్రపంచంలోనే ఉండదు. నీ పరువు కాపాడుకోవడానికి నన్ను బలిపశుం చేసావు. గుర్తు పెట్టుకో, నువ్వు చేసిన ఈ మోసానికి నువ్వు అనుభవిస్తావు. అవును సూర్యకాంతం, మేము వెళ్తున్నాం. కానీ ఈ ఊరు చిన్నది, నీ నాటకం ఎంతో కాలం దాగదు. ముందు బయటికి నడవండి.
వరలక్ష్మి, శారద ఇద్దరూ కోపంగా, అవమానంగా ఆ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయారు. సూర్యకాంతం తలుపు గట్టిగా వేసి ఇప్పుడు తన కొడుకుల వైపు తిరిగింది. ఆమె ముఖంలో ఇప్పుడు దీనమైన ఏడుపు ఉంది.
చూశారా, వాళ్ళని పంపించేశా. నా చెల్లెలను కూడా చూడలేదు. నా కొడుకుల కన్నా నాకెవరు ఎక్కువ కాదు.
సగం పని అయిందమ్మా, మరి రెండోది?
రెండోదా?
వదినకి క్షమాపణ. సూర్యకాంతం కళ్ళల్లో నీళ్లాగిపోయి కోపం వచ్చింది.
క్షమాపణ నేనా? నా కోడలుగా?
అవునమ్మా, నువ్వు తన మీద నింద వేశావు, తనని స్టోర్ రూమ్కి పంపావు, హింసించావు. నువ్వు క్షమాపణ అడగాలి. సూర్యకాంతం అహం దెబ్బతింది. కాని తన కొడుకులు ఇంకా గడప దగ్గరే నిలబడి ఉన్నారు. ఆమె నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ కోమలి దగ్గరకు వచ్చింది. కోమలి మౌనంగా కన్నీళ్లతో నిలబడి ఉంది.
చూడు కోమలి, అంతా నా చెల్లెల వల్లే జరిగింది. అది నా బుర్ర పాడు చేసింది. ఏదో ఏదో కోపంలో నిన్ను స్టోర్ రూమ్కి వెళ్ళమన్నాను. జరిగిన దానికి బాధపడుతున్నాను, సరేనా? ఇక చాలు, నీ గదికి నువ్వెళ్ళు.
అమ్మా, ఇది క్షమాపణలా లేదు, ఇది బెదిరింపులా ఉంది.
వద్దు మరిది గారు, చాలు. అత్తయ్యగారు బాధపడుతున్నానన్నారు, నాకది చాలు. నా అత్తగారు నా ముందు తలదించుకోవడం నాకు ఇష్టం లేదు. అత్తయ్యగారు, దయచేసి మీరు బాధపడకండి. మీ మీద నాకేం కోపం లేదు.
సురేష్, రాజేష్ ఇద్దరూ ఆశ్చర్యంగా కోమలి వైపు చూశారు. సూర్యకాంతం కూడా ఆశ్చర్యపోయింది. కాని ఆమె కళ్ళల్లో ఒక కొత్త కుట్ర మెరిసింది. ఈ పేదింటి అమ్మాయిని జయించటం చాలా సులువు, కొంచెం పొగిడితే చాలు అని మనసులో అనుకుంది.
చూసావా సురేషు, చూసావా రాజేషు, నా కోడలు ఎంత మంచిదో. నేను దాన్ని అంత అన్నా అది నన్ను అత్తయ్య గారని ఎంత గౌరవిస్తుందో. ఇది బంగారం, నా బంగారం.
అమ్మా.
కోమలి, ఎల్లి నీ సామాన్ తీసుకొని మీ గదికెళ్ళు. సురేషు, రాజేషు, మీరు కూడా రండి, లోపలికి రండి. అబ్బా, నా గుండెల మీద నుండి పెద్ద బరువు దిగిపోయింది. సురేషు, ఇప్పుడంతా సవ్యంగా ఉంది. రేపే మనం ఆ జమీందారు గారింటికి వెళ్దాం. ప్రియ పెళ్లి విషయం గురించి మాట్లాడదాం.
అమ్మా, మళ్ళీ మొదలుపెట్టావా? నేను ముందే చెప్పాను, వదినకు ఈ ఇంట్లో పూర్తి గౌరవం దక్కే వరకు ఆ పెళ్లి ప్రస్తావన వద్దు.
గౌరవం? ఇంకా ఏం గౌరవం కావాలి? నా చెల్లెల్ని పంపించేశాను, క్షమాపణ చెప్పా, గదికి పంపించా. ఇంకా
ఇంకా ఉంది. నువ్వు వదిన మీద వేసిన నింద నిజం కాదు. నువ్వే అబద్ధం చెప్పావని అన్నయ్య ముందు ఒప్పుకోవాలి. ఇప్పుడు సూర్యకాంత నిజంగా ఇరుక్కుంది. రాజేష్ తన వైపే చూస్తున్నాడు. అవునమ్మా, కోమలి నిజంగా ట్రే విసిరికొట్టిందా? నువ్వు అబద్ధం చెప్పావా? నాకు నిజం తెలియాలి.
అది అది ఆ కోపంలో నా చెల్లెలు రెచ్చగొడితే ఏదో ఏదో అబద్ధం చెప్పా. కామ్లీ ట్రే విసిరిగొట్ల. నా వల్లంతా జరిగింది. నన్ను క్షమించండిరా.
రాజేష్ తలదించుకున్నాడు. అతను తన తల్లిని నమ్మి భార్యను అనుమానించినందుకు సిగ్గుపడ్డాడు. అతను నెమ్మదిగా కోమలి దగ్గరికి వెళ్ళాడు.
కోమలి, నన్ను క్షమించు. అమ్మని నమ్మి నిన్ను అవమానించాను, అనుమానించాను. నిన్ను స్టోర్ రూమ్కి వెళ్ళమన్నాను. నేను
వద్దు రాజేష్ గారు, మీరు క్షమాపణ అడగండి. మీరు మీ తల్లి పక్షాన నిలబడ్డారు, అది తప్పు కాదు. ఇప్పుడు నిజం తెలుసుకున్నారు, అది చాలు. అంతా మర్చిపోదాం.
చూసావమ్మా మా వదిన మనసు ఎంత గొప్పదో. సరే, ఇక ఈ గొడవ చాలు. వదినా, నాకు ఆకలేస్తుంది. 4 రకాల టిఫిన్లు కాకపోయినా ఏదో ఒకటి పెట్టొదినా. ఇక ఇల్లంతా ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోయింది. రాజేష్, కోమలి వాళ్ళ గదుల్లోకి వెళ్లారు. సురేష్ స్నానానికి వెళ్ళాడు. సూర్యకాంతం హాల్లో ఒక్కతే కూర్చుంది. ఆమె ముఖం ప్రశాంతంగా లేదు. అవమానంతో కోపంతో రగిలిపోతుంది.
నా కొడుకుల్నే నా మీదకి ఉసిగొలిపిందా? ఆ పేదింటి దానికి ఎంత ధైర్యం! ఈ రోజు అది గెలిచింది. కానీ ఈ యుద్ధం ఇంకా అవ్వలేదు. నా కొడుకులిద్దరూ దాని మంచితనం అనే వల్లో పడ్డారు. ఆ వలని నేను దెంచాలి. వాళ్ళ దృష్టిలో దాన్ని ఒక దేవతను కాదు, ఒక దెయ్యాన్ని నిరూపించాలి. అప్పటిదాకా నేను ఓపిక పడతాను. వరలక్ష్మి శారద వాళ్ళని దూరం చేసుకున్నాను. పర్వాలేదు, నా కొత్త కుట్రకి కోమలి పుట్టింటి వాళ్లే నా ఆయుధాలు.
సూర్యకాంతం ముఖంలో ఒక దుర్మార్గమైన నవ్వు కనిపించింది. ఆమె వెంటనే ఫోన్ అందుకొని ఎవరికో రహస్యంగా కాల్ చేసింది.
హలో శారద, నేనే సూర్యకాంతాన్ని. కోపంగున్నావా? ఆపు, నేను చెప్పేది విను. నా కొడుకుల్ని నమ్మించడానికి అట్ట చెయ్యాల్సి వచ్చింది. ఇప్పుడు నీకొక ముఖ్యమైన పని అప్పగిస్తున్నాను. కోమలి పుట్టిల్లు, ఆ పేదింటాళ్ల వివరాలు నాకు కావాలి. వాళ్ళ కప్పులున్నాయా? వాళ్ళ కుటుంబంలో ఎవరైనా జులాయికి తిరిగే వాళ్ళు ఉన్నారా? ముఖ్యంగా కోమలికి పెళ్లి కాకముందు ఎవరితోనైనా పరిచయం ఉందా? అన్నీ నాకు వివరాలు కావాలి. ఈసారి మనం దాని ఇంట్లో నుంచి కాదు, నా కొడుకుల మనసుల్లో నుంచే బయటికి గెంటేయాలి.
అని చెప్పి సూర్యకాంతం ఫోన్ పెట్టేసింది. ఆమె కళ్ళు పగతో మెరుస్తున్నాయి. కోమలి గదిలో తన సామాను సర్దుకుంటూ తన జీవితం మళ్లీ ప్రశాంతంగా మారిందని సంతోషపడుతూ ఉంటుంది. కానీ రాబోయే తుఫాను గురించి ఆమెకు తెలీదు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలు మళ్ళీ కలుద్దాం. నమస్తే.